హాయ్, నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. తడికలపూడిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ గంగేశ్వర స్వామివారి దేవస్థానం నందు అతి పవిత్రంగా భావించే కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి సందర్భంగా ఈ గుడిలో ఏ ఏ ఫెస్టివల్స్ జరిగినాయి అన్నది మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది. ముందుగా గోపూజతో స్టార్ట్ అయ్యి కోటి దీపోత్సవం అయితే చేయడం అయితే జరిగింది. మొత్తం కూడా మీ అందరికీ కూడా చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ. ముందుగా మనకి 7 గంటల నుంచి గోమాతకి పసుపు కుంకుమలతో బొట్టులతో ఎంతో అద్భుతంగా అయితే పూజలు అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా గ్రామోత్సవం కూడా ఆ తర్వాత అనంతరం అయితే జరగడం అయితే జరిగింది. హిందువులకు ఆవు ఒక ఆరాధ్య దైవంగా కొలుస్తూ ఉంటారు. ఆవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవుని పాదాల్లో పితృదేవతలు, అడుగుల్లో ఆకాశ గంగా, స్థానాల్లో చతుర్వేదాలు, పాలు పంచామృతాలు, కడుపులో కైలాసంగా ఇలా ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతకు నివాసం. అందుకే గోమాతను ప్రదక్షిణం చేసిన సకల దేవతలు ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుందని ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. పూజలు కూడా మనం ఎక్కువగా గోమాతని అయితే పూజించడం అయితే జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా గోవు నుండి లభించే పాలు, పెరుగు, నెయ్యి, పేడ, మూత్రాలలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని కూడా ప్రతీది. అందువల్ల గోమాతని ప్రతి ఒక్కరూ కూడా పూజించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. తడికలపూడి గ్రామోత్సవం అయితే ఆ గోమాత మరియు కలిశాలతో అయితే అద్భుతంగా అయితే మొత్తం కూడా పూర్తి చేయడం అయితే జరిగిందండి. ఆ దృశ్యాలు మనం అందరం కూడా చూస్తున్నాం అనమాట. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఆ గోమాతకి ప్రదక్షిణలు అయితే చేయడం అయితే జరుగుతుంది. తడికలపూడి శ్రీ గాంగేశ్వర స్వామివారి దేవస్థానంలో ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాం. నవగ్రహాల టెంపుల్స్ ప్రతి శివాలయంలో ఉన్నట్టుగానే మన శివాలయంలో కూడా ఉన్నది. అదే విధంగా ఇక్కడ కాలభైరవ స్వామివారి టెంపుల్ కూడా మనకు దర్శనం ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ పక్కనే మనకి శ్రీ ఆంజనేయ స్వామివారి దేవాలయం కూడా ఉన్నది.
ద్వయస్తంభం పక్కనే శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం, అలాగే కొబ్బరికాయలు కొట్టు స్థలం కూడా ఇక్కడే ఉండడం అయితే జరుగుతుంది. ఈ శివాలయం పునఃప్రారంభించిన తరువాత ఇంత అద్భుతంగా అయితే మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ దేవాలయంలోనే సరస్వతీదేవి మాత ఆలయం కూడా ఉన్నది. ఆ అమ్మవారు మనకు దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ కళ్యాణ మండపం కూడా అయితే ఉన్నది. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ మండపాన్ని ఆనుకుని అయ్యప్ప స్వామివారి దేవస్థానం కూడా ఉన్నది ఈ శివాలయంలో. ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకుని స్వామియే శరణమయ్యప్ప. ద్వాదశి జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో నమూనా అయితే ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ నుంచి మన టెంపుల్ ఎలా ఉన్నది అన్నది ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. అష్టాదశి శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలిపే పటం మరియు నాగేంద్ర స్వామి శివలింగం అయితే ఇక్కడైతే ఉన్నది అనమాట. చండీశ్వర స్వామివారి నుంచి ఇలా ఉంటుందన్నమాట టెంపుల్. అదేవిధంగా అభిషేకం చేసిన మొత్తం కూడా ఇక్కడే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చండీశ్వర స్వామివారి దర్శనం మొత్తం అందరూ కూడా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడ నాగేంద్ర స్వామివారి దేవాలయం కూడా ఉన్నది, ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా ద్వయస్తంభం దగ్గర మొత్తం అన్ని టెంపుల్ అయితే చూపించడం అయితే జరిగిందనమాట. ఈ ఆలయంలో ఈ టెంపుల్ మొత్తం కూడా మీకు కనిపించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఉదయాన్నే వీరభద్ర స్వామివారి ఆవాహనం అయితే జరుగుతుందనమాట. ఈ పూజా కార్యక్రమానికి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఈ స్వామివారి దేవస్థానానికి వచ్చిన ప్రతి భక్తులు అందరూ కూడా ఈ లక్ష బిలవపత్రి పూజకి కావాల్సిన బిలవపత్రాలు మొత్తం కూడా కోయడం అయితే జరుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే ఇక్కడైతే పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది అనమాట. అది అందరూ కూడా వీక్షించవచ్చు. ప్రతి ఇంటి ఆడపడుచు కూడా ఈ భక్తి శ్రద్ధలతో ఈ బిలవపత్రాలు కోసే దృశ్యాలు మనం వీక్షిస్తున్నాం. ఈ దేవాలయంలో సాయంత్రం జరగబోయే కోటి దీపోత్సవానికి కోటి ఒత్తులు అయితే ఇక్కడ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ ఒత్తుల్లో అందరూ కూడా ఆయిల్ అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మనం కూడా అయితే మన వంతు అయితే చేయడం అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. ప్రతి సంవత్సరం కూడా 1,00,000 ఒత్తులు వెలిగించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మాత్రం కోటి ఒత్తులతో దీపోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరగనున్నది. ప్రతి ఒక్కరూ కోసిన ఈ బిలవపత్రానికి మంత్రోపచారం చేసిన తర్వాత వీటిని ఆ శివయ్య తండ్రి అభిషేకానికి అయితే వాడడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మనం అందరం కూడా వీక్షించవచ్చు. శ్రీ గంగేశ్వర స్వామివారికి ఈ లక్ష బిలవపత్రి పూజ అయితే జరగడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించి ఓం నమ శివాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా.
ఈ స్వామివారికి ఉదయం నుంచి అఖండ రుద్రాభిషేకం మరియు అన్నాభిషేకం, అలాగే లక్ష బిల్వపత్రి పూజా కార్యక్రమం అంతా అనంతరం ఆ స్వామివారిని అలంకరించి ఎంతో అంగరంగ వైభవంగా చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి ఈ స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవానికైతే మనం చూడొచ్చు. ఈ స్వామివారితో పాటు అమ్మవారికి కూడా 108 కలువ పువ్వులతో పూజ ఎంతో అద్భుతంగా జరిగినది. ఆ పార్వతీ పరమేశ్వరుని శాంతి కళ్యాణం కోసం పల్లకి సేవలో ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు కూడా తీసుకెళ్లే దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. స్వామివారి శాంతి కళ్యాణానికి కావాల్సిన ప్రతి వస్తువు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరు కూడా తీసుకురావడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ పల్లకిలో తీసుకెళ్తున్న విగ్రహ మూర్తుల్ని కూడా ప్రతి ఒక్కరు కూడా తాకి ఆ స్వామివారి ఆ దీవెనలను పొందడానికైతే ప్రతి ఒక్కరు కూడా ఆశించడం అయితే జరుగుతుంది. స్వామివారిని శాంతి కళ్యాణం మండపానికి తీసుకెళ్లే ముందు గుడి ప్రదక్షిణ చేయడం ఆనవాయితీ. అలాగే ప్రతి ఒక్కరు కూడా భక్తులతో పాటు ఈ గుడి ప్రదక్షిణ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మనం వీక్షిస్తున్నాం. అదేవిధంగా ఈ స్వామివారికి ఆ శాంతి కళ్యాణంలో పండు తాంబూలాలు అర్పించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళు తీసుకొచ్చిన మొత్తం కూడా వస్తువుల్ని వాళ్ళతో పాటు తీసుకురావడం అనే దృశ్యాలు మనం కూడా ఇప్పుడు చూస్తున్నాం. శ్రీ గంగేశ్వర స్వామివారి శాంతి కళ్యాణం మాత్రం ఇక్కడైతే జరుగుతుందనమాట. ఈ కార్తీక మాసంలో ఇక్కడ వచ్చేటప్పటికి ప్రతి స్వాములందరికీ కూడా అన్నదాన కార్యక్రమం అయితే రోజుకి 400 మంది సుమారు దాకా ఈ కార్యక్రమం కూడా ఇక్కడైతే జరుగుతుందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సహాయంతో అందరూ ఇచ్చిన విరాళాలతో ఈ కార్యక్రమం కూడా జరగనున్నది. అదేవిధంగా ఈ శాంతి కళ్యాణం చూడడానికి ప్రతి భక్తులు కూడా ఇక్కడికి విచ్చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో వేచి చూస్తున్నారనమాట. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆ స్వామివారి శాంతి కళ్యాణం అయితే ఎంతో అంగరంగ వైభవంగా జరగనున్నది. ఈ కార్యక్రమం అయిన తర్వాత వెంటనే కోటి దీపోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరగనున్నది.
ఈ స్వామివారి శాంతి కళ్యాణం చూడడానికి ఊరి పెద్దలందరూ కూడా వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో కూర్చుని ఆ స్వామివారి కళ్యాణం అంతా కూడా వీక్షించడం అయితే జరిగినది. ఈ శివాలయంలో కోటి దీపోత్సవానికి ఈ శివాలయం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా రంగులతో ముగ్గులతో అలంకరించడం అయితే జరిగిన ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ అద్భుతమైన దృశ్యాల్లో మనకి ప్రమిదలు, దీపపు ఒత్తులు, అలాగే నూనె మొత్తం కూడా పోసి వెలిగించడానికి దీపోత్సవానికి సిద్ధం చేసి ప్రతిదీ కూడా మీకైతే క్లియర్గా కనిపిస్తుందండి. ఎంతో అద్భుతంగా జరగనున్న ఈ దీపోత్సవం ప్రతి ఒక్కరు కూడా వీక్షించి ఓం నమ శివాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామివారి దేవస్థానంలో కోటి దీపోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా ఒక అద్భుతమైన దృశ్యాలు మనం చూస్తున్నాం అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కోటి ఒత్తులు వెలిగించేవి రెండు అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి చిన్నది, రెండోది వచ్చేటప్పటికి పెద్దది అనమాట. ఆ దృశ్యాలు మనం అయితే తిలకించవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది పెద్దదనమాట, కోటి ఒత్తులు అనమాట. ఈ కోటి ఒత్తుల దీపాన్ని చుట్టూ ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో అయితే ప్రదక్షిణ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు అనమాట. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తరలి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఓం నమః శివాయ అంటూ ఆ దీపపు కాంతులతో అయితే అలరారుతున్నారనమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ దేవాలయం మొత్తం కూడా ఆ దీపపు ఒత్తులతో ఎంతో అద్భుతమైన దృశ్యాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి ఆ శివలింగం, అదేవిధంగా గోమాతను కూడా ఎంతో అద్భుతంగా వేశారనమాట. అదే మొత్తం కూడా మనం అయితే చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా టెంపుల్ మొత్తం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ అయితే చేయడం అయితే జరిగింది. విష్ణునామాలు కానీ, సహస్రనామాలు కానీ, ఓం కానీ, శివలింగాన్ని కానీ, తర్వాత వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతంగా ఎంతో కష్టపడి ఆ మొత్తం కూడా వేయడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు అయితే మనం అయితే చూడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎంతో అద్భుతంగా కూడా ఈ తడికలపూడి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామివారి దేవస్థానం అంతా కూడా అద్భుతంగా ఆ దీపపు కాంతులతో ఎంతో అద్భుతంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే శివలింగాన్ని ఎంత అద్భుతంగా వేశారో ప్రతి విషయాన్ని అయితే కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా ఓం అని రాయడం అయితే జరిగింది. మన శివాలయాన్ని ఇంత అద్భుతంగా ఉండడానికి కారణమైన ప్రతి ఆడపడుచు కూడా ఎంతో కష్టపడి ఈ ముగ్గులన్నీ వేయడం అయితే జరిగింది. వాళ్ళందరికీ కూడా one second thank you so much అని మన ఛానల్ తరపున అయితే తెలియపరచుకున్నా. ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. Please subscribe.